తూర్పు ఏజెన్సీ నుంచి యథేచ్ఛగా గంజాయి అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. ఏఎస్ఆర్ జిల్లా సీలేరు పోలీసులు 50 లక్షల విలువైన 725 కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఇద్దరిని అరెస్టు చేశారు. ముగ్గురు పరారీలో ఉన్నారు. తూర్పు ఏజెన్సీ నుంచి మహారాష్ట్రకు గంజాయిని సప్లై చేసే ముఠా గుట్టు రట్టయింది. పోలీసుల వాహనాల తనిఖీలో భాగంగా సీలేరు టీఆర్సీ క్యాంప్ సమీపంలో వాహనాలను తనిఖీ చేశారు. అటుగా వస్తున్న ఒక లారీని పరిశీలించగా అందులో 725 కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీరంతా మహారాష్ట్రకు చెందిన వారిగా గుర్తించారు. ఒడిశా రాష్ట్రంలోని చిత్రకొండలో గంజాయిని కొనుగోలు చేసి మహారాష్ట్రకు తరలిస్తున్నారు. ఈ ముఠాలో ఇద్దరిని అదుపులోకి తీసుకోగా ముగ్గురు పరారీలో ఉన్నారు. పరారీలో ఉన్న ముగ్గురు కోసం ప్రత్యేక బృందాన్ని నియమించామని చింతపల్లి అడిషనల్ ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. నిందితుల వద్ద నుండి లారీ, కారు, 2 సెల్ ఫోన్లు, 1300 నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు చెప్పారు. వీటి విలువ సుమారు 1,50,00,000 ఉంటుందన్నారు.
నమస్కారం అండి. నిన్న సాయంత్రం మన సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మంచి గంజాయి ముఠాని పట్టుకోవడం జరిగింది. ఈ ముఠా ఒక 725 కిలోల గంజాయిని ఒక లారీలో తరలిస్తూ మనకి పట్టబడ్డారు. ఆ లారీకి ముందు పైలట్గా వెళ్తున్న స్విఫ్ట్ కార్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఈ తరలిస్తున్న ముఠా మహారాష్ట్రకు చెందిన ముఠా. టోటల్ వీళ్ళు ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. దాంట్లో తరలిస్తున్న ట్రాన్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో సోనాల్ కిషన్ కాలే, సచిన్ లక్ష్మణ్ కాలే, వీళ్ళిద్దరినీ మనము స్పాట్లో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఒరిస్సాకు చెందిన పశువులంక అనే గ్రామం నుంచి ఈ గంజాయిని కొనుగోలు చేసి అక్కడి నుంచి నది దాటితే నదికి అవతల వైపు ఒడిస్సా, ఈ పశువులంక గ్రామం, అక్కడి నుంచి జస్ట్ దాటితే మన సీలేరు పరిధిలోకి వస్తుంది. ఆ సీలేరు నుంచి ఈ డొంకరాయి, భద్రాచలం మీదుగా మహారాష్ట్రకి తీసుకెళ్ళడానికి వీళ్ళ ప్లాన్. అది మనము ఈ వెహికల్ చెకింగ్ ద్వారా, తర్వాత కొంచెం ఇన్ఫర్మేషన్ ద్వారా ఎప్పుడైతే అక్కడి నుంచి మన సైడ్కి మూవ్ అవుతున్నారని తెలిసిందో ఇమీడియట్లీ మన ఎస్ఐ సిఎస్ రెస్పాండ్ అయ్యి ఈ గంజాయి ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు తర్వాత మహారాష్ట్రలో అసలు కొనుగోలుదారులు ఎవరు, దాని తర్వాత ఇతనికి ఒడిస్సా గ్రామం చెందిన పశువులంకలో అమ్మిన వ్యక్తి ఎవరు అన్నది డీటెయిల్స్ మనం సేకరించడం జరిగింది. వాళ్ళ మీద కూడా వెంటనే ఒడిస్సా పోలీస్కి, మహారాష్ట్ర పోలీస్కి ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ కోఆపరేషన్తో వెంటనే పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మన ఏరియాలో ఈ గంజాయి అనేది ఈసారి కల్టివేషన్ అనేది చాలా తక్కువకి వచ్చేసింది. ఒకప్పుడు 7,500 ఎకరాలు, 8,000 ఎకరాలు ఉన్న గంజాయి ఈ ఇయర్ మనము డ్రోన్ ద్వారా, శాటిలైట్ ద్వారా అన్ని టెక్నాలజీస్ యూస్ చేసి, తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్, మనుషులు మన different different teams, intelligence, SIB, SCB, తర్వాత లోకల్ పోలీసు అందరూ వెళ్ళి వెతకగా కూడా మనకి మొత్తం జిల్లాలో కూడా ఒక 200 ఎకరాల కంటే తక్కువగానే నమోదైంది. అందులో మన చింతపల్లిలో అది మరి 50 ఎకరాల కంటే ఇంకా కిందకే వెళ్ళింది. ఇది కూడా ఒక మంచి పరిణామం. ఇంకొకటి చూస్తే ఇప్పుడు ఈ మంచి క్యాచ్ ఏదైతే పట్టుకున్నారో దీంట్లో కూడా లోకల్స్ ఎవరు ఇన్వాల్వ్ కాలేదు. ఇది డైరెక్ట్గా మహారాష్ట్ర వాళ్ళు వాళ్ళకున్న పాత పరిచయాలతో ఈ పశువులంక గ్రామానికి వచ్చి కొనుగోలు చేసి తరలించుకోవడానికి ట్రై చేశారు. దీంట్లో ట్రాన్స్పోర్ట్గా కానీ పైలట్గా కానీ ఎక్కడ మన లోకల్ పర్సన్స్ ఇన్వాల్వ్ కాలేదు. ఇది మనకి దేనికి నిదర్శనం అంటే మనము ఈ గంజాయి ముద్దాయిల మీద ఎక్కువ కేసెస్ పెట్టడము, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ వర్క్ పెంచడము, అదే కాకుండా పీడీ యాక్ట్ అమలు చేయడము, వాళ్ళకున్న ఆస్తుల వివరాలు కలెక్ట్ చేసి దానికి అటాచ్మెంట్కి కూడా పంపించడం, ఇలాంటి చర్యల వల్ల మన వాళ్ళు దీంట్లో పాలు పంచుకోవడం తగ్గింది. దానికి మెయిన్ ఎగ్జాంపుల్ ఈ యొక్క కేసే. దీంట్లో ఇంత పెద్ద 725 కిలోస్ గంజాయి తరలిస్తున్నా కూడా మనకి దగ్గరలోనే జస్ట్ బార్డర్లో ఉన్న విలేజ్ నుంచి మన ప్రాంతం ఏరియాని వాడుకొని తరలిస్తున్నా కూడా ఏ ఒక్కరు మన ప్రాంతం నుంచి ఇంకా ఇన్వాల్వ్ అయినట్టు తెలియడం మనకి ఎవిడెన్స్ కూడా లేదు. So that's a good sign. ఇంకొకటి.
ఈ కేసును ఛేదించిన సీఐ అశోక్ కుమార్ను సీలేరు ఎస్ఐ రామకృష్ణ, పోలీసు సిబ్బందిని చింతపల్లి ఏఎస్పీ అభినందించారు.